కృష్ణుడితో కలిసి వాళ్ళు ఆ గోసంపదతో ఆవులు, దూడలు, ఎద్దులు వీటన్నింటినీ తీసుకుని బయలుదేరారు పొద్దున్నే. బయలుదేరి వీళ్ళందరూ వెడుతున్నటువంటి సమయంలో వాళ్ళకి ఆ బృందావనంలో ఒక పర్వతం ఎంత ఉంటుందో అంత పెద్ద కొంగ కనపడింది. కొంగ కనపడడం అనేటటువంటిది చాలా సాధారణమైన విషయం, కానీ కొంగని పరిశీలనగా గమనిస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అంత తెల్లగా ఏది ఉండదు. ఆ తెల్లటి కొంగలు భలే గమ్మత్తుగా ఉంటాయి. ఆ పక్షి. పోతనగారు అన్నారు, ఎల్ల పనులు మాని ఏకాగ్రచిత్తుడై మౌని వృత్తి ఇతర మమత విడచి వనములోన నిలచి వనజాక్షుపై దృష్టి చేర్చి బకుడు తపసి చెలువు దాల్చి. ఆయన ఎల్ల పనులు మాని, ఎల్ల పనులు అంటే కర్మ అన్నీ విడిచిపెట్టేసి, ఎవరితో పోలిక వేస్తున్నారో చూడండి. ఎల్ల పనులు మాని ఏకాగ్రచిత్తుడై, ఒకే విషయ వస్తువు మీద దృష్టి పెట్టి ధ్యానం చేస్తున్నవాడిలా, మౌని వృత్తి ఇతర మమత విడచి. మౌని అంటే నిశ్శబ్దంగా తాను నోరు విప్పి మాట్లాడితే అది తన స్వస్వరూపమునకు భంగమన్న ఉద్దేశ్యంతో మౌనాన్ని ఆశ్రయించి మహాపురుషులైనటువంటి వారు ఎలా ఉంటారో అలా మౌన వృత్తి ఇతర మమత విడచి, ఇంకా ఏ విధమైన ఆలోచన లేకుండా వనజాక్షుపై దృష్టి, ఆ శ్రీకృష్ణ పరమాత్మ మీదే దృష్టి పెట్టి ఉన్నాడు. చేర్చి బకుడు తపసి చెలువు దాల్చే, ఒక తపస్సు చేసేటటువంటి మహాపురుషుడు ఎలా ఉంటాడో అలా నిలబడి ఉన్నాడు. కొంగని మీరు ఎప్పుడైనా చూస్తే చాలా ఆశ్చర్యకరంగా నించుంటుంది. అది ఒక చెరువు ఒడ్డునో ఎక్కడో నిలబడుతుంది. నిలబడినప్పుడు సాధారణంగా ఒంటి కాలు మీద తపస్సు చేసినట్టుగా ఉంటుంది, ఒక్క కాలు మీద నిలబడినట్టుగా ఉంటుంది. తెల్లటి రూపంతో ఉంటాయి సాధారణంగా కొంగలు. అది నిమీలిత నేత్రాలతో కళ్ళు మూసుకుని చక్కగా ఉంటుంది. చూడగానే ఎవరైనా సరే ఆ కొంగని నమ్ముతారు, ఇది పరమ సత్వగుణంతో ఉన్నటువంటిది, ఇది ఒకరికి అపకారము చేయనిది అని నమ్ముతారు. అలా ఉంటుంది ఆ కొంగ. కానీ దాని మనస్సులో ఉండేటటువంటి భావన వేరు. నీటిలో నిలబడుతుంది. అలా నిలబడినటువంటి కొంగని తొందరగా చేపలు నమ్ముతాయి. నమ్మి ఆ చేపల పాపం ఇది మన ఏం చేస్తుందిలే, చాలా సత్వగుణ ప్రధానమైనటువంటి జీవి అనుకుని ఆ కాళ్ళ దగ్గర ఎక్కడో తిరుగుతాయి. తిరగగానే అప్పటి వరకు ఏమీ తెలియని దానిలా ఉన్న కొంగ చటుక్కున చేపని తన చంపుటముల యందు ఇరికించుకుని ఎగిరిపోయి ఓ చెట్టు మీద పెట్టుకుని చక్కగా తినేస్తుంది. అలా కృష్ణ పరమాత్మని ఈ గోపాల బాలుర నుంచి వేరు చేస్తే, కృష్ణుణ్ణొక్కడిని నిర్జించగలిగితే మిగిలిన గోపాల బాలురందరూ తమంత తాము ప్రాణములు విడిచిపెట్టేస్తారు. కాబట్టి కృష్ణుణ్ణి చంపాలన్న ఆలోచనతో వచ్చాడు బకుడనబడేటటువంటి రాక్షసుడు. వచ్చి అక్కడ నిలబడ్డాడు.
ఈ పిల్లలందరికీ ఒక అలవాటు, ఏది కొత్తది కనపడ్డా కృష్ణుడికి చెప్తారు. కృష్ణ కృష్ణ చూడు ఎంత బాగుందో ఆ కొంగ, ఎంత పెద్ద కొంగో, ఎంత తెల్లగా ఉందో అన్నారు. అనేసరికి నిజమే కొంగ ఎంత బాగుందో అని చూస్తున్నారు పిల్లలందరూ. అలా చూస్తూ ఉండగా చెంచువు దీటి పక్షముల జల్లున విచ్చి కుప్పించి భంబుకై పైకెగసి భీషణ రోషణ వక్త్రుడై విజృంభించి గరుత్సమీరమున తరులోలికోలగా మించి బకాసురుండుడిసి పట్టెను సహిష్ణుని చిన్ని కృష్ణుని. ఒక్కసారి ఆ పాదాల్ని భూమికేసి తాటించి పైకి లేచి ఆ రెక్కల్ని అల్లారుస్తూ నోరు తెరుస్తూ నోరు మూస్తూ ఆ పెద్ద చంపుటములను తెరుస్తూ ఆకాశమంతా తిరిగితే గరుత్సమీరమున భిన్నములై తరులోలికూలగా దాని రెక్కల్లోంచి వచ్చినటువంటి ప్రచండమైన వేగముతో కూడిన గాలికి అక్కడ ఉన్నటువంటి చెట్లన్నీ కూడా కొమ్మలు విరిగి కింద పడిపోతున్నాయి. అంత వేగంతో తిరుగుతోంది ఆ పక్షి. అంత పెద్ద పక్షి తిరుగుతుంటే పిల్లలందరూ ఆశ్చర్యంతో ఇలా పైకి చూస్తున్నారు. చటుక్కున పక్షి వచ్చి ఆ కృష్ణ పరమాత్మని తన రెండు చంపుటములలో ఇరికించుకుని పక్కకి ఎగిరిపోయింది. ఎగిరిపోయి ఓ పర్వత శిఖరం మీద కూర్చుంది. కూర్చుని ఇప్పుడు ఆ కృష్ణుణ్ణి మింగేసింది. మింగేస్తే కృష్ణుడు దాని కంఠంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తరువాత చిత్రం ఉంటుంది. భగవంతుడు ఎప్పుడూ కూడా తన పట్ల ఆర్తి కలిగిన వారు ఉన్నారా చూస్తాడు. ఇప్పుడు పరమేశ్వరుడు ఒక విషయాన్ని చూశాడు. ధనుజుడు మృంగిన కృష్ణుని కనలేక బలాది బాలక ప్రముఖులచే తనులై వెరగందిరి చెయ్యన ప్రాణములేని ఇంద్రియంబుల పగిదిన్. ఎంత గొప్ప ఉపమానమో చూడండి. నిజంగా అది పోతన గారికే చెల్లింది. ఇంద్రియములు ఉండవా? ఉంటాయి. ప్రాణం పోయిన వాడికి కళ్ళు ఉండవా? చారడేసి కళ్ళు ఉంటాయి. ఒక విచిత్రమైనటువంటి విషయాన్ని ప్రస్తావన చేస్తుంటారు పెద్దలు. ఏంటి, వెనకటికి ఎవరో ఒక ఆయన మరణిస్తే, అంటే ఒక చోట నేను ఎందుకన్నానంటే ఆ మాట ఇంటిని ఉద్దేశించి అనకూడదు కదా అని అలా అన్నాను. సాధారణంగా ఏంటంటే బకెట్లతో వాటితో పోసేస్తుంటారు నీళ్లు ఆఖరణ పార్థివ శరీరాన్ని తీసుకెళ్ళిపోయేటప్పుడు. ఒక చిత్రమైన మాట అంటుంటారు పిల్లలు వాళ్ళు, ఆ శవం చుట్టుపక్కల ఉన్నవాళ్ళు, అయ్యయ్యో అంత ధార కింద పోసేయకండి, మా నాన్నగారి కళ్ళల్లోకి నీళ్ళు వెళ్ళిపోతాయి, మా నాన్నగారి చెవుల్లోకి నీళ్ళు వెళ్ళిపోతాయి, మా నాన్నగారి ముక్కులోకి నీళ్ళు వెళ్ళిపోతాయి అంటారు. ప్రాణము వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆ ఇంద్రియములకు శక్తి ఉంది. ఆ కనుగుడ్డు మీద నీరే పడిపోయినా నిప్పే పడిపోయినా వాటికి ఏం సమస్య ఉండదు. ఇంకా ఒక్కసారి ప్రాణవాయువు శరీరంలోంచి బయటికి, ఇదే ఈశ్వర ప్రజ్ఞ. ఎవరు నిలబెడుతున్నాడు ఆ ప్రాణవాయువుని? ఈశ్వరుడు నిలబెడుతున్నాడు. కృతజ్ఞులమై మనం మరిచినా వాడు మాత్రం లోపలికి బయటికి వెడుతూనే ఉన్నాడు. వాడే ఆగిపోతే ఇంకా ఈ ఇంద్రియములన్నీ ఎక్కడ నిలబడతాయి? కాబట్టి ప్రాణము పోయిన ఇంద్రియములు ఎలా ఉంటాయో కృష్ణుణ్ణి బకుడు మింగేస్తే వీళ్ళు అలా అయిపోయారు.
ఎంత గొప్ప ఉపమానం చూడండి. ఇప్పుడు కృష్ణుణ్ణి మింగినట్ట, కృష్ణుడు మింగేస్తే కృష్ణుడు మరణిస్తున్నట్ట, మొత్తం గోపబాలురందరూ మరణిస్తున్నట్ట. ప్రాణం పోయిన తర్వాత ఇంద్రియాలు చచ్చిపోయినట్టే, కాబట్టి అందరూ మరణించినట్టే. కాబట్టి వాళ్ళందరూ కృష్ణుణ్ణి మింగేయగానే ఇంకా గోపబాలురు లేరు, వాళ్ళు ఉండి లేనివారు అయిపోయారు. ఇప్పుడు ఇది అరవాలా, నామం చెప్పాలా, స్తోత్రం చెయ్యాలా, కీర్తన చెయ్యాలా? ఏమీ లేదు, కేవల మౌనము. కానీ ఇప్పుడు వారి నుండి ఎటువంటి భక్తి ఆవిష్కృతమవుతోంది అంటే ఆయన లేని నాడు మాకు అస్తిత్వమే లేదు. ఇది భగవంతుడి పట్ల వాళ్లకు ఉన్నటువంటి గౌరవము, ఇది వారికి ఉన్న భక్తి. అంటే కృష్ణుడు భగవంతుడని వాళ్ళకి తెలుసా? తెలియక్కర్లేదు. ఆ పదార్థం అటువంటిది. నేను మీకు ఒకటికి 10 మాటలు చెప్పాను. ఏ వస్తువుని ప్రేమిస్తే ఆనందాన్ని మాత్రమే ఇవ్వగలదో ఆ వస్తువు పరబ్రహ్మమని తెలియక్కర్లేదు. తెలియక ప్రేమించిన వస్తువు ఇచ్చే లక్షణం అదే. కాబట్టి ఎప్పుడైతే వీళ్ళందరూ ప్రాణము లేనటువంటి ఇంద్రియములలా అయిపోయారో ఉత్తర క్షణమునందు ఆ కొంగ యొక్క కంఠమునందు కృష్ణ పరమాత్మ అగ్నిహోత్రము వలె అయిపోయినాడు. ఆయన ఏమవలేడండి? అగ్నిహోత్రంలో ఉన్నవాడు ఆయనే, నీటి ఎందున్నవాడు ఆయనే, వాయువు ఎందున్నవాడు ఆయనే. ఈ కంఠమునందున్నవాడు ఆ బయట ఉన్న గోపబాలుర యొక్క ఆర్తిని గ్రహించినాడు. ఈ పిల్లలు వెనక్కి తిరిగి పారిపోయారు అనుకోండి, పరమాత్మ ఉత్తర క్షణంలో వైకుంఠవాసాన్ని చేరగలరు. కానీ తన గురించి ఆర్తి పడుతున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వెంటనే ఆయన వాళ్ళకి దర్శనం ఇవ్వాలి. అది నిజంగా లీలలో ఉన్న గొప్పతనం చూడండి. ఇక్కడే ఈ కంఠంలోంచే ఆయనే బయటికి రావచ్చు, కానీ బయటికి రావడానికి ప్రతిఘటించాలి కాసేపు కొంగతో. ఈయన కొంగతో ప్రతిఘటించే లోపల కొంతమందికి నిజంగా ప్రాణాలే పోవచ్చు అక్కడ. వాళ్ళకున్న నమ్మకం అటువంటిది. భక్తి అనగా ఏమి? విశ్వాసమే భక్తి. నీకు నిజంగా ఈశ్వరుడు ఉన్నాడన్న విశ్వాసం ఉంటే అది భక్తి. విశ్వాసం ఉన్నది, విశ్వాసము లేదు ఎక్కడ తెలుస్తుంది? పూజలో తెలుస్తుంది. పూజ చెయ్యి, నీకు ఎంత భక్తి ఉందో తెలిసిపోతుంది. ఎందుకని పూజ చేయడానికి కూర్చున్నప్పుడు నిర్మాల్యం తీయడంలోనే భక్తి తెలిసిపోతుంది. నిర్మాల్యాన్ని ఇష్టం వచ్చినట్టుగా ఆ మూర్తులు కింద పడిపోయేటట్టు మీద పడిపోయేటట్టు లాగేయగలిగితే నువ్వు, నీకు అసలు నువ్వు చూస్తున్నటువంటి మూర్తి పరమేశ్వరుడు అన్న విశ్వాసం నీకు లేనే లేదు. అది నేను కొందెచ్చుకున్న ప్రతిమ, దాంట్లో భగవంతుడు ఎందుకుంటాడండి? ఉంటాడేమో, నీకు రక్షణ ఇవ్వడు. ఆయన ఈశ్వరుడు, అంతటా నిండి నిబిడీకృతమైన పరమాత్మ నా చేత ఆరాధన అందుకోవడానికి నా ఇంటి ఈశాన్యమునందున్న పూజామందిరమునందు వేయించేసి ఉన్నాడు. కాబట్టి నేను లోపలికి వెళ్ళినప్పుడు ఆయనకి జవాబుదారీ.
నేను చాలా మర్యాదతో వెళ్ళాలి. వారి దగ్గరికి వెళ్ళినప్పుడు అబద్ధం అన్నది ఇక్కడి నుంచి కూడా రాకూడదు. నా దోషము వారి పాదముల దగ్గర నేను అంగీకరించాలి. వాడు శ్రీచరణుడై నా ఇంట ఉన్నాడు అని ఎంతమంది చెయ్యగలరు? ఆయన పాదాల మీద పువ్వులు నేను తీయగలుగుతున్నాను అని మీరు తీస్తున్నారనుకోండి, అప్పుడు తెలిసిపోతుంది మీరు పూజ చేస్తుంటే మీకు విశ్వాసంతో చేస్తున్నారా, అవిశ్వాసంతో చేస్తున్నారా. భక్తి అన్నది it's an exercise. పూజని బట్టి తెలిసిపోతుంది మీకు ఇక్కడ విశ్వాసం ఎంత ఉందో మీరు చేస్తున్న పూజలో తెలుస్తుంది. అది బింబ ప్రతిబింబ సదృశ్యంగా ఉంటుంది. మీ లోపల ఉన్న విశ్వాసము ఆవిష్కృతమయ్యేటటువంటి సమయము. కాబట్టి పూజ ఒకడి కోసం చేసేది కాదు, బాగా జ్ఞాపకం పెట్టుకోండి. బాగా విభూతి పెట్టేసుకుంటే, బాగా పెద్ద బొట్టు పెట్టేసుకుంటే నన్ను ఒకడు నమ్ముతాడేమో, నేను రోజు స్తోత్రాలు గట్టిగా చదివితే మా పై పోర్షన్లో ఉన్నాయని చాలా భక్తులు అనుకుంటారేమో అని పూజ ఎప్పుడూ చేయకూడదు. ఆయనకు అన్నీ తెలుసు మీరు ఎందుకు చేస్తున్నారో. ఆయన కోసమే పూజ అంతే, మీకోసమే పూజ అంతే. సరే, అందుచేత ఇప్పుడు ఆ ఆర్తితో ఉన్న వాళ్ళకి తాను వెంటనే కనపడాలి. వెంటనే కనపడాలంటే ఈ కొంగ వదిలేయాలి. కొంగ వదిలేయాలంటే కొంగ భరించలేనిది అవ్వాలి. కొంగ భరించలేనిది అవ్వాలంటే తాను అగ్నిహోత్రం అయిపోయాడు. ఆయన అగ్నిహోత్రం అవగానే అది కక్కేసింది బయటికి. కక్కింది కానీ కక్ష తీరలేదు. అరే మింగినప్పుడు లేదు, కంఠంలోకి వెళ్ళాక నాకు మంట పెట్టినట్టు అనిపించింది. ఈ పిల్లవాడిని వదిలిపెట్టకూడదు, వీణ్ణి నా ముక్కు చంపుటములతో పొడి చేసి చంపేస్తాను, చంపేసి మింగేస్తాను అని ఆ రెండు చంపుటములు పెట్టి పొడుస్తూ వెంటపడింది ఆయన వెంట. వెంటపడితే ఆ కృష్ణ పరమాత్మ క్రక్కి మహాఘోషముతో చక్కగతను పొడువరాగ చెంచులు రెండున్ సృక్కగ పట్టి తృణముక్రియ గ్రక్కున హరిచీరే బకుని కలహోత్సకునిన్. ఈ మాట ఈ పద్యంలో మీరు చాలా విషయాల్ని ఎర్రసిరాతో అండర్లైన్ చేసుకుంటే మీకు జీవితమనబడేటటువంటి నాటక రంగాన్ని చాలా సంతోషంగా ప్రతి క్షణం మీరు సినిమా చూడవచ్చు. ఎందుకో తెలుసా అండి, when once you recognise the people, మీరు మనిషిని గుర్తుపట్టేసి లోపల ఈ స్థాయి ఇది అని మీరు నిర్ణయించుకుంటే మీరు ఆ తర్వాత కర్టెన్ మీద సినిమాయే చూడవచ్చు. ఎందుకో నేను ఓ మాట చెప్తాను చూడండి. పోతన గారు ఇందులో ఓ మాట అంటున్నారు. ఆ చంపుటములు పెట్టి కొట్టుకుంటూ వస్తున్నటువంటి ఆ పక్షి ఎవరు? కలహోత్సకునిన్ అంటే దెబ్బలాటకి సిద్ధముగా ఉన్నవాడు. కలహోత్సాహం అంటే ఏంటి? దెబ్బలాటకి సిద్ధపడుతున్నవాడు. వీణ్ణి చంపుటములు రెండు రెండు చేతులతో పట్టుకుని గడ్డి పరక చీల్చినట్టుగా చీల్చేసి ఆ పక్షిని చంపేశాడు. అంతే ఆ లీల.
కానీ ఆ పక్షికి కొంగగానే ఎందుకు రావాలి ఆ రాక్షసుడు? ఒకవేళ వచ్చాడు, వస్తే కృష్ణ పరమాత్మ లోపలికి వెళ్ళి బయటికి ఎందుకు రావాలి? అలా రాకుండా చంపకూడదా? అలా బయటికి వచ్చి ఎందుకు చంపాలి? మూడు, కలహోత్సకునిన్నన్న బిరుదు ఆ రాక్షసుడికి ఎందుకు వెయ్యాలి? పోతనగారి రచనలో కానీ వ్యాసుడి రచనలో కానీ భాగవతంలో ఒక మర్యాద ఉంటుందండి. మీరు శ్లోకం చదివినప్పుడు కానీ పద్యం చదివినప్పుడు కానీ ఒక విషయాన్ని పట్టుకోవాలి. ఒక్కొక్కసారి వాళ్ళకొక విశేషణం వేస్తారు పోతనగారు కానీ వ్యాసుల వారు కానీ.